ఏజెన్సీ గౌడ కులస్తులకు మైదాన ప్రాంతంలో అమలు జరుగుతున్న అన్ని సంక్షేమ పథకాలను అందజేయాలని ఆర్టికల్ మూడు వందల నలభై రెండు ఐదవ షెడ్యూల్లో పేర్కొన్న ప్రకారం ఏజెన్సీ ప్రాంతాల్లో నివసిస్తున్న గౌడ కులస్తులకు ఎస్టీ సర్టిఫికెట్లు జారీ చేయాలని డిమాండ్ చేస్తూ మైబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ గౌడ కులస్తుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఈ సమ్మేళనంలో ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఏజెన్సీలో ఉన్న గౌడ కులస్తులకు అన్ని రకాల నష్టపోతున్నారని, వారికి పెన్షన్ క్విట్, వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడేందుకు అవసరమైన ఆర్థిక సహాయకారాలు అందజేసేందుకు వారి సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు.
గౌడ పరిరక్షణ కమిటీ నాయకులు గౌరవ ఎమ్మెల్యే గారిని సత్కరిస్తున్నారు. కోలాపురం పెద్దగౌడు గౌడ వెంకటేశ్వర గారు, అదేవిధంగా గౌడ పరిరక్షణ కమిటీ నాయకులు నారాయణ వెంకన్న గారు, బస వెంకటేశ్వర గారు, మండ రాజన్న
కాబట్టి వారి వారికి మన గౌడ సంఘం.
అందరికీ అన్నీ వస్తున్నాయి. ఈ రోజు మనకు ఒక సంఘాన్ని
కూడా రాష్ట్ర ఆవిర్భావం యాదవులకు గొర్రెలు మేకలు ఇచ్చారు. ముదిరాజు
ఈనాటి
కొన్ని బీసీలైనా కూడా ఇతర చూశాం. అసలు తెలంగాణలో గౌడులు
మనం అనుకుంటున్నాం, ఏ మన ప్రభాకర్ మరి గౌడే, పొన్నం ప్రభాకర్ గౌడే, మధు యాస్కి గౌడ్ గౌడే, ఇంకా చాలా. ఆయన దగ్గరికి పోయేసరికి మనకి దీన్ని మర్చిపోతాను. ఎందుకంటే మనం సన్నిహితం లేవు. మన ఇక్కడ సమస్యలు వాళ్ళకి తెలియవు. వాళ్ళు బ్రహ్మాండ అందరూ మాట్లాడుతున్నారు గౌడ్ గురించి.
ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడ సంఘం కులస్తులందరూ కూడా గౌడ పరిరక్షణ కమిటీ పేరుతో ఇల్లందు నియోజకవర్గంతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మహిబాద్ జిల్లాలో ఉన్నటువంటి గౌడ్స్ అందరూ కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడ్స్ అందరికి కూడా సంక్షేమ పథకాలు అందాలి. గత ప్రభుత్వం మమ్మల్ని మర్చిపోయి ఈ ప్రాంతంలో నివసించేటువంటి మిగతా బీసీ కులాలకు కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి మనం మమ్మల్ని అగౌరవపరిచినటువంటి ప్రభుత్వాన్ని మాతో పాటు గిరిజన ప్రాంతం ఉన్నటువంటి కుటుంబాలన్నీ కూడా ఏదైతే మర్చిపోయి మమ్మల్ని వదిలేసినటువంటి ప్రభుత్వాన్ని దింపే విధంగా గతంలో మేము పనిచేశాం. ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు కూడా గౌడాశని మర్చిపోయినటువంటి ప్రభుత్వాన్ని మీరు దించాలి, మేము తప్పకుండా మీ సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా వారు ఈరోజు గుర్తు చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా ఏజెన్సీ ప్రాంతం ఉన్నటువంటి గౌడాస్తో సత్సంబంధాలు ఉండి అన్న, తమ్ముడు, అక్క, చెల్లని ఇలాంటి సంబోధించుకున్నటువంటి ప్రాంతం ఉన్నటువంటి గౌడస్తులందరినీ కూడా వారికి సంక్షేమ పథకాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా వారు ఏదైతే గతంలో మాకు సొసైటీలు ఉండేటివి, ఆ సొసైటీ ద్వారా మా ప్రాంతం ఉన్నటువంటి గౌడసుకు ఎలాంటి అనారోగ్యమైన ఇబ్బంది వచ్చినా, ప్రమాదం జరిగినా కూడా ఏదో ఒక ప్రభుత్వం ద్వారా సహకారం అందేది. సొసైటీలు రద్దు చేసిన తరుణంలో మాకు అన్ని ఇబ్బందులు ఎదురై ప్రభుత్వాలు కూడా గుర్తించక నానా ఇబ్బందులు పడే పరిస్థితుల్లో పేదలు నిరుపేదలు ఉన్నటువంటి మా మా అందరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉండాలని చెప్పి వారు కోరటం అయింది. తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వీరికి ఉన్నటువంటి సంక్షేమ పథకాలు, ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలతో పాటు మిగతా అన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా ప్రయత్నం.